భరతఖండంబు చక్కని పాడియావు, హిందువులు లేగదూడలై ఏడ్చుచుండా, తెల్లవారను గడసరి గొల్లవారు పితుకుతున్నారు మూతులు బిగయబట్టి. పిల్లలు, ఈ చమత్కార పద్యం ముఖ్యంగా బ్రిటిష్ వారు మన భారతీయుల్ని కాళ్ళ కింద చెప్పుల్లా అణిచివేత చేస్తూ వారు మనల్ని పరిపాలిస్తున్న సమయంలో రాసిన పద్యం. ఈ పద్యాన్ని ఎంతో అందంగా వర్ణించారు కవి. ఇప్పుడు ఈ పద్యానికి భావం ఏంటో తెలుసుకుందాం. మన భారతదేశం ఒక చక్కటి పాడి ఆవు లాంటిది. అందులోని భారతీయులమైన మనం ఎంతో అమాయకమైన లేగదూడలు లాంటి వాళ్ళం. ఏడుస్తూ ఉన్న ఈ లేగదూడలు లాంటి మనం బ్రిటిష్ వారి ఆధిపత్యంతో మూతులు బిగగట్టి తెల్లవారు అనే గడసరి గొల్లవారుగా వారు మన శ్రమని, మన కష్టాన్ని పాలులాగా పితుక్కుంటున్నారు. మన కష్టాన్ని దోపిడీ చేశారన్నది యథార్థమైన వాస్తవం. భరతఖండంబు పాడియావు అనే పద్యం చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రచించారు. ఆయన గొప్ప కవి, రచయిత, నాటకకర్త, పాత్రికేయుడు, సంఘ సంస్కరణవాది, విద్యావేత్తగా కూడా ప్రసిద్ధి పొందారు. పంతొమ్మిదవ శతాబ్దం చివర, ఇరవయో శతాబ్దం ఆరంభ కాలంలో తెలుగు సాహిత్యం అభివృద్ధికి, తెలుగునాట ఆధునిక భావాల వికాసానికి ఆయన ఒక పట్టుకొమ్మగా ఉన్నారు.